ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో రిజిస్టర్ ఆఫీసులు కిటకిటలాడుతున్నాయి. ఈరోజు ఏదైతే తక్కువ ధరకు రిజిస్టర్ చేసుకోవాలనే ఉద్దేశంతో వినియోగదారులు ఏదైతే రిజిస్టర్ ఆఫీసులకు రావడం జరిగిందో, మరోవైపు సర్వర్లు కూడా మొరాయిస్తున్న పరిస్థితి. అయితే పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీల పైన స్పందించేందుకు మనతో క్రెడై ప్రతినిధులు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఛార్జీలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది, దీని గురించి మీరేమంటారు?
అంటే ఈవెన్ ప్రీవియస్ గవర్నమెంట్లో కూడా ఇసుక మీద కంట్రోల్ అంటూ తర్వాత డెవలప్మెంట్ లేకుండా రియల్ ఎస్టేట్ బిజినెస్ని చాలా దెబ్బ కొట్టింది. పాలసీ పారాలసిస్తో మనము అందరము స్టేట్లో అందరము బాధపడ్డాము. ఇటువంటి సమయంలో కోలుకుంటున్న సమయంలో కొంచెం మనకు ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెము హోప్ పెరుగుతుంది. పుంజుకుంటున్నాము అనే లోపల ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యుయేషన్స్ పెంచడం వల్ల మనకు చాలా దెబ్బ పడుతుంది. దీనివల్ల it is directly proportionate, I mean related to the house taxation, property taxation as well. So మీరు ఇండైరెక్ట్గా మీరు ప్రాపర్టీ ట్యాక్సెస్ పెంచుతున్నట్లే ఇండ్లు అంగట్లది ప్రాపర్టీ వాల్యుయేషన్ పెంచి ట్యాక్సెస్ ఎక్కువ కలెక్ట్ చేయడం వల్ల మనకు ఆల్రెడీ టర్మాయిల్లో ఉన్నాము, ఫైనాన్షియల్ టర్మాయిల్లో ఉన్నాము. సో బిల్డర్స్ యాక్చువల్లీ ఏమంటే ఇప్పుడు కట్టిన బిల్డింగ్స్ అమ్ముకోలేక నష్టాలకు గురి అవుతున్నారు. అందుకోసమే నష్టాల్లో అమ్ముకుంటున్నారు. దానికోసం గాను మనం మార్కెట్ని స్టిమ్యులేట్ చేయడానికి ప్రాపర్టీ షోస్ అంటూ, అడ్వర్టైజ్మెంట్స్ అంటూ ఏమేమో తయారు వేరే వేరే విధాలుగా మనము ప్రమోట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. నష్టాల్లో కూడా ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ వాల్యుయేషన్స్ హైక్ వల్ల చాలా పెద్ద దెబ్బ తగులుతుంది, మాకు వెన్నెముక్క మీద ఎరగొట్టినట్లే. సో దయచేసి ఈ ప్రపోజల్ని రోల్ బ్యాక్ చేసుకుని కొన్ని రోజుల వరకు ఆపుకుంటే బాగుంటుంది. మనం మార్కెట్ పుంజుకునేంత వరకు దీనికి ఆపుకుంటే అందరికీ శ్రేయస్కరం అని మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదం.
సార్, మీరు చెప్పండి సార్, ముఖ్యంగా ఏదైతే ఛార్జీలు పెరగడంతో ఇటు బిల్డర్స్ కావచ్చు, వినియోగదారులు ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్తున్నారు, మీరేమంటారు?
ఈ రియల్ ఎస్టేట్ రంగం పైన గత 3 సంవత్సరాల నుంచి మన కర్నూలు నగరంలో పూర్తి మందకొడిపోయింది. దీనికి గత ప్రభుత్వం కొంత కారణమైతే ఈరోజు ఈ ప్రభుత్వం కూడా ఈ వాల్యుయేషన్లు పెంచి సన్నకారి మధ్యతరగతి కుటుంబాలకి ఒక సెంటు భూమి కొనాలన్నా ప్రైవేటు భూములు కొనాలంటే కూడా కొనే విధి లేదు. ఎందుకంటే ఈ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ పెంచినారు కనుక ఈ వాల్యుయేషన్ పెంచిన దానిలో ప్రభుత్వానికి మేలు జరుగుతుంది, అదేవిధంగా కార్పొరేట్ కంపెనీలకు మేలు జరుగుతుంది. కార్పొరేట్ కంపెనీలకు ఏ విధంగా మేలు జరుగుతుందంటే ఈ వాల్యుయేషన్ల దొరికి వాళ్ళు లోన్ తీసుకుపోయి వందల కోట్లు లోన్లు తీసుకొని వాళ్ళు బాగుపడతారే తప్ప సామాన్య ప్రజలు లోన్లు పోయే పరిస్థితి లేదు. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగంగా కుదేలిపోతుంది. కాబట్టి దీన్ని ఈ పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు వాల్యుయేషన్లు వెంటనే తగ్గి ఉపసంహరించుకోవాలని పట్టణ పౌర సంక్షేమ తరఫున డిమాండ్ చేస్తున్నారు.
సార్, మీరు చెప్పండి, ముఖ్యంగా వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది కలగబోతుంది రిజిస్ట్రేషన్ ఛార్జీల వల్ల?
రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం వల్ల గోడ దెబ్బ చెంపదెబ్బ అనే చందంగా తయారవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వము అద్దె విలువపై వేసే పన్ను విధానాన్ని ఆస్తి విలువకు మార్చింది. అంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినప్పుడల్లా ఇంటి పన్నులు పెరుగుతాయి. అంటే ఇది రెండు రకాలుగా ప్రజలకు నష్టం. అలాగే నిర్మాణ రంగము, అట్లాగే రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా సంక్షోభంలో కూరుకుపోయినాయి. ప్రజల కొనుగోలు శక్తి పెరగడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు సొంత ఇంటి కలను దూరం చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడదు. నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వమే నిరుద్యోగ సమస్య పెరిగినట్లు చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో, దేశంలో వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది నిర్మాణ రంగం. నువ్వు ఈ రకంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగితే ఇక నిర్మాణ రంగం కూడా ఇప్పుడే సంక్షోభంలో ఉంది, ఇంకా సంక్షోభంలో పడేసి ఉపాధిని కూడా దెబ్బతీస్తూ ఉన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఆదాయం కూడా తగ్గుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా నేను కోరుతా ఉన్నాను.
ఇది పరిస్థితి. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగడంతో సామాన్యులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉందని చెప్పి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఆదాయం తగ్గే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కర్నూలు నుంచి Shivaraj Kumar, Prime9 news.